హలో ఎవ్రీవన్, ఈరోజు మనం శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండలం కేశాపురానికి దగ్గరలో ఉన్నటువంటి శ్రీ Sangameswara swamy వారి దేవాలయం గురించి మాట్లాడుకుందాం. ఈ గుడికి చేరుకోవాలంటే ఇటు కొత్త చెరువు నుంచి రావచ్చు, ఇటు Dharmavaram సైడ్ నుంచి అయితే రావచ్చు. ఇక్కడ మనం కేశాపురం క్రాస్ అని ఉంది కదా, అక్కడి నుంచి ఇట్లాగా లోపలికి వెళ్తే ఇట్లా ఫస్ట్లో కొన్ని ఇల్లు వస్తాయి. ఆ ఇంటిని క్రాస్ చేసుకొని మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకు ఒక టర్నింగ్ అనేది వస్తుంది. ఇక్కడ రైట్ టర్న్ తీసుకొని ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే మనకు ఎదురుగానే బోర్డు అనేది ఒకటి కనిపిస్తుంది. ఈ బోర్డు పక్కనే మనకు చిన్న లోనికి రోడ్డు అయితే ఉంటుంది. ఆ రోడ్డు పట్టుకొని కొంచెం ఈ విధంగా ముందుకు నడుచుకొని వెళ్తే మనకు ఇక్కడ మీరు కనిపిస్తుంది అదే సంగమేశ్వర స్వామివారి గుడి. ఈ గుడిని చూస్తే మీకు అర్థమవుతుంది, ఈ మధ్య కాలంలో అయితే కట్టింది అయితే కాదు, ఇది ఎన్నో సంవత్సరాల కిందటైతే కట్టింది. ఈ గుడి గురించి ఎప్పుడు స్వామివారు ఇక్కడ ఆవిర్భవించారు వాటి గురించి కనుక్కుందాం అని చెప్పి దగ్గరలో ఉన్న వాళ్ళని అడిగైతే చూశాను. బట్ ఎవరికి అంత క్లియర్గా తెలియదు స్వామివారు ఎప్పుడు ఎన్ని సంవత్సరాల కిందటి నుంచి ఇక్కడైతే ఉన్నారనేది. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా తెలిస్తే ఈ గుడి గురించి తప్పకుండా మిస్ అవ్వకుండా కామెంట్ అయితే చేయండి. నేను కూడా నిజంగానే తెలుసుకోవాలనుకుంటున్నాను ఈ గుడి ఎన్ని సంవత్సరాల కిందటి నుంచి ఉందనేది. ఇంకా మనం ఇలా గుడి బ్యాక్ సైడ్కి వచ్చేస్తే ఇది ఇక్కడ మీకు వంకపేరు నది అని అయితే వెళ్తూ ఉంటుంది. ఇక్కడ స్వామివారికి Sangameswara swamy అని పేరు రావడానికి కారణం అయితే ఇక్కడ రెండు నదులు అయితే కలుస్తూ ఉంటాయి. ఒకటి వంకపేరు నది, ఇంకొకటి ముందుకెళ్తే చిత్రావతి నది. అయితే ఈ రెండు నదులు కలుస్తున్న ప్లేస్లో స్వామివారు ఉన్నారని చెప్పి Sangameswara swamy అనే పేరు అయితే వచ్చిందంటారు. ఇంకా ఈ గుడి దగ్గర నవంబర్ 23, 24 తేదీల్లోనే 2025 సంవత్సరం ఇక్కడ నాగల ప్రతిష్ఠ అయితే జరుగుతుందన్నారు ఇక్కడ పూజ చేసే పూజారి వారు. సో ఇక్కడ దగ్గరలో మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే ఆ రెండు రోజుల్లో వస్తే ఇంకా కొన్ని ఎక్కువ పూజలతో నిండినటువంటి ఈ గుడిని అయితే మీరు చూడొచ్చు. అంతేకాకుండా ఇక్కడ పొలాల్లో రైతులు ఉంటారు కదా, వాళ్ళకి ఏ పాము కానీ ఏదైనా తేలు ఇట్లాంటి వాటితో కూడా ఏమీ హాని జరగకుండా మంచిగా పంటలు పండేలాగా ఒక ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహిస్తారని అయితే చెప్పారు. ఇంకా నేను ఈ గుడికి అయితే ఈ సోమవారం కార్తీక మాసం మొదలయ్యే ముందు అమావాస్య రోజు అయితే వచ్చాను. ఆ రోజు 4 వారాల పూజలు అయితే అభిషేకాలు, 4 రకాల అభిషేకాలు అయితే స్వామివారికి నిర్వహించారు. చాలా అద్భుతంగా అయితే ఉండింది. చివరిగా ఇంకొకసారి మరీ చెప్తున్నాను, మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే ఈ గుడి గురించి మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you.